Welcome to Dr Roshan's Homoeo Care. చిన్న పిల్లల్లో గురక అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే ఈ గురక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పిల్లలు ఆ రోజు తినే ఆహారం మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు చల్లటి వస్తువులు ఏదైనా తీసుకున్నా ఆహారంగా, లేదా చల్లటి నీళ్లు తాగినా కూడా ఈ గురక అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్పెషల్లీ సమ్మర్లో ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువగా చల్లటి వస్తువులు తీసుకుంటూ ఉంటారు కాబట్టి వేడి తట్టుకోలేక దీనికి ఏమవుతుందంటే వీళ్ళు పడుకునేటప్పుడు రాత్రి ఒకలాంటి గురక శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ 8-9 వయసు లోపల ఉండే పిల్లలకి ఎక్కువగా ఈ ప్రాబ్లం చూస్తూ ఉంటాం. అయితే ఈ గురక అనేది ఎందుకు వస్తుందంటే లోపల ఎడినాయిడ్స్ అనేవి ఉంటాయి. మనకి గొంతులో ఎలా అయితే టాన్సిల్స్ అనేవి ఉంటాయో ఆ లోపల కూడా ఎడినాయిడ్స్ అనేవి ఉంటాయి. అవి యూజువల్లీ ఒక 10 years of age, usually 6 years నుంచి 10 years లోపల ఎప్పుడైనా సరే ఈ ఎడినాయిడ్స్ అనేవి ష్రింక్ అయిపోతాయి. కొంతమందిలో ఏమవుతుందంటే ఆ ఉన్నంత వరకు కూడా ఈ గురక రావడము, చల్లటి వస్తువులు ఏమన్నా తీసుకున్నా ఇమీడియట్గా ఇన్ఫెక్ట్ అవుతూ ఉండడము, జనరల్లీ అవి ఆల్రెడీ వాచి ఉంటాయి కాబట్టి ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఇంకా పూర్తిగా వాచిపోయి వాళ్ళకి పడుకునేటప్పుడు ఎస్పెషల్లీ లయింగ్ పొజిషన్లో ఏమవుతుందంటే ఊపిరి తీసుకునేటప్పుడు ఆ శబ్దం రూపేణా మనకి బయటికి వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత కూడా కొంతమందిలో ఏమవుతుందంటే ఈ గురక అనేది మనం చూస్తున్నాం. ఎస్పెషల్లీ వాళ్ళు తినే ఫుడ్ ఐటమ్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు ఆ రోజు కనుక వాళ్ళు ఒకవేళ ఆ చల్లటి వస్తువులు తీసుకున్నా, చల్లటి ఫుడ్ తీసుకున్నా, ఐస్ క్రీమ్స్ లాంటివి తీసుకున్నా, కేక్స్, చాక్లెట్స్ ఇలాంటివి తీసుకున్నా కూడా వీళ్ళల్లో ఆ రోజు కంపల్సరీగా వాళ్ళల్లో ఆ గురక యొక్క శబ్దం మరి కాస్త ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది చాలామంది పేషెంట్స్ నుంచి మనం వింటున్నది. ఇప్పుడు దీనికి ఏమవుతుందంటే మనం హోమియో మెడిసిన్స్ ద్వారా ఏం జరుగుతుందంటే ఎడినాయిడ్స్ అనేవి లోపల ఉంటాయి కాబట్టి అవి జనరల్గా ష్రింక్ అవడానికి సర్టెన్ టైం అనేది పడుతుంది. అయితే మనం దీనికి కరిగిపోయే మెడిసిన్స్ ఉంటాయి. అంటే దాని యొక్క సైజ్ని ఇన్ఫ్లేమ్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండే సైజ్ని అందరిలోనూ ఉంటాయి, కానీ అందరి పిల్లల్లోనూ ఈ సమస్య అనేది ఉండదు. అంటే ఎడినాయిడ్స్ అనేది స్వెల్ అవ్వడము, దాని యొక్క ఇన్ఫెక్ట్ అవుతూ ఉండడము, ఇన్ఫ్లేమ్ అయ్యి బాగా ఇన్ఫెక్షన్ అయ్యి జలుబు, గొంతు జలుబు రావడము, ఊపిరి తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతూ ఉండడము, రాత్రంతా గురక తీసుకుని ఇంకొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ఊపిరి తీసుకుంటూ తీసుకుంటూ కూడా ఆల్ ఆఫ్ the sudden వాళ్ళు ఊపిరి ఆపేస్తూ ఉంటారు. రాత్రి తెల్లవార్లు ఇదే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఇబ్బంది ఉందో పక్కన ఉండే తల్లికి మాత్రం నిద్ర ఉండకుండా ఉంటుంది. సో ఈ ఊపిరి ఆగిపోయి మళ్ళీ లేస్తూ ఉండడము, ఆ రెస్ట్లెస్ అయ్యి మళ్ళీ పడుకుంటూ ఉండడము, మళ్ళీ లేస్తూ ఉండడము, ఈ యాప్నియా కండిషన్స్ అనేవి చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఎడినాయిడ్స్ యొక్క స్వెల్లింగ్ హోమియో మెడిసిన్స్ ద్వారా తగ్గిపోయిందో ఇమీడియట్గా వాళ్ళు హాయిగా నిద్రపోతారు. ఎప్పుడైతే వాళ్ళు హాయిగా నిద్రపోయారో మెటబాలిజం అనేది ఫస్ట్ సెట్ అవుతుంది. Then followed by ఏమవుతుంది, వాళ్ళకి ఆకలి హాయిగా వేస్తుంది, వాళ్ళు భోజనం చేయగలుగుతారు, ఏదైనా కూడా తాగగలుగుతారు. ఎప్పుడైతే ఎడినాయిడ్ స్వెల్లింగ్ ఉందో ఆటోమేటిక్గా వాళ్ళు ఏదైనా ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే గొంతు కూడా మింగుడు పడదు. సో ఎప్పుడైతే మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, ఎప్పుడైనా సరే జలుబుతో సఫర్ అవుతున్న పిల్లల్లో కూడా ఫుడ్ అనేది మనమే జనరల్ పెద్దవాళ్ళల్లో కూడా ఈ సమస్య అనేది చూస్తాం. జలుబుగా ఉన్నప్పుడు ఏమి ఇంటేక్ ఆఫ్ ఫుడ్ చాలా తగ్గిపోతుంది. సో పిల్లల్లో ఏమవుతుంది, అన్నీ కూడా కోరిలేట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఎడినాయిడ్స్ ఉన్నాయో ఎస్పెషల్లీ పిల్లల్లో పడుకునేటప్పుడు మనం ఈ గురక చూస్తున్నాము అంటే కనుక కంపల్సరీ వాళ్ళకి ముక్కులో కానీ ఆ లోపల కానీ ఏదైనా సమస్య ఉంది అనేది గుర్తించాలి మనం. ఎప్పుడైతే ఈ సమస్యని గుర్తించామో ఇమీడియట్గా వాళ్ళు కనుక దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ కన్సల్ట్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఏ సమస్య ఉంది, ఇది టాన్సిల్ సమస్య, ఎడినాయిడ్ సమస్య, లేకపోతే ఏదైనా లోపల చిన్న చిన్న గ్రోత్స్ పాలిప్స్ లాగా ఏమైనా డెవలప్ అయ్యా, లేకపోతే లోపల ఉండే టర్బినేట్స్ అంటాం, ఆ టర్బినేట్స్ ఏమైనా ఇన్ఫ్లేమ్ అయ్యి స్వెల్లింగ్ అవుతున్నాయా, లేదా వీళ్ళకి ఎలర్జీ ఉందా, ఎలర్జీ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎప్పుడు నిత్యం వాళ్ళకి జలుబు ఉంటూనే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్గా ఉంటాయి. వీళ్ళకి నిద్ర పట్టదు ఈ వాపుల వల్ల, ఆటోమేటిక్గా డే అంతా డిస్టర్బ్ అవుతుంది, సరిగ్గా తినలేరు, సరిగ్గా ఆడుకోలేరు. ఆ చిన్న వయసులో ఏమవుతుందంటే ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది. అందుకే చాలామంది ఈ ఎడినాయిడ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు, టాన్సిల్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు సరైన వైద్యం చేసుకోకపోతే కూడా వాళ్ళకి ఎదుగుదల ఆగుతుంది. అలానే టాన్సిల్స్ని తీయించేసిన, ఎడినాయిడ్స్ని తీయించినా కూడా డిఫెన్స్ మెకానిజం అంటే బాడీ ఏదైనా ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఈ లోపల ఈ టాన్సిల్స్ అనేవి బాగా ఇన్ఫ్లేమ్ అయ్యి చెప్పే విషయం ఏంటంటే, ఓకే ఇదంతా కూడా లోపల ఏదో ఒక ఫారెన్ బాడీ వచ్చింది, ఇన్ఫెక్షన్ అయ్యింది, సో మీరు జాగ్రత్త పడండి అని చెప్పే ఒక డిఫెన్స్ మెకానిజం. ఎప్పుడైతే ఈ టాన్సిల్స్ని తీసేస్తారు, ఎడినాయిడ్స్ని తీసేస్తారో అప్పుడు ఏమవుతుందంటే మన బాడీ లోపలికి వెళ్ళిపోయి మేజర్ ఆర్గన్స్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే చిన్న చిన్న విషయాలు మనకి ఇప్పుడు పడుకునేటప్పుడు గురక పెట్టడము, చిన్న పిల్లల గురించి మనం మాట్లాడుతున్నాం, చిన్న పిల్లల్లో గురక రావడము, ఎడినాయిడ్స్ ఏమైనా ఉన్నాయా, తరచుగా జలుబులు చేస్తున్నాయా, ఎలర్జిక్గా ఉన్నారా, టాన్సిల్స్ వాస్తున్నాయా, ముక్కులో ఏమైనా కండల్లాగా పెరిగాయా, ఇటువంటివన్నీ చూసుకుని వాళ్ళు నిద్రపోయేటప్పుడు సరైన పొజిషన్లో పడుకుంటున్నారా లేదా, ఇటువంటివన్నీ చూసి దాని ప్రకారంగా కనుక మనము ఇమీడియట్గా మీరు ఏదైనా చిన్నపాటి డిఫరెన్స్ ఉన్నా కూడా మీరు ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి రోగ నిర్ధారణ చేసుకుని దానికి సరైన వైద్యం. యూజువల్లీ హోమియోలో ఏంటంటే ఎప్పుడైనా సరే కండ పెరిగినా కానీ, ఇన్ఫీరియర్ టర్బినేట్స్ వాచినా, ఎలర్జిక్గా ఉన్నా, టాన్సిలైటిస్ కండిషన్ అయినా, ఎడినాయిడ్స్ అయినా సరే అవి ఇన్ఫ్లేమ్ కండిషన్ అంటే వాచినప్పుడు, ఇన్ఫెక్ట్ అయినప్పుడు అవి తగ్గించే మెడిసిన్స్ హోమియోలో ఉంటాయి. ఇవి ఉండడం, ఇవి వాడడం ద్వారా పిల్లల్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు, homeo medicines are always natural medicine, side effects లేని మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ వేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే హాయిగా పూర్తిగా క్యూర్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది, ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా సరే తల్లులు ఎస్పెషల్లీ ఎక్కువ అబ్జర్వ్ చేసేది పేరెంట్స్లో తల్లులే కాబట్టి మీ పిల్లలు పడుకునేటప్పుడు గురక వస్తున్నట్లయితే తప్పనిసరిగా మీరు దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ చేయండి. వాళ్ళు ఎగ్జామిన్ చేసిన తర్వాత ఇది ఎందుకు వస్తుంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది, దానికి తగిన వైద్యం చేయడం జరుగుతుంది. దాని ద్వారా పిల్లల్లో గురక తగ్గడంతో పాటు యాక్చువల్గా ఏ సమస్య వల్ల అయితే ఈ గురక అనేది వస్తుందో అది కూడా పూర్తిగా క్యూర్ అవుతుంది, ఆ ప్రాబ్లం అనేది డిజాల్వ్ అయిపోతుంది. అట్ the same time ఈ గురక కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, పిల్లలు కూడా చక్కగా ఎదుగుతారు. అలాగే వాళ్ళకి తీసుకునే ఆహారం విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా సరే ఈ ఎడినాయిడ్స్ ఉన్నా, టాన్సిల్స్ ఉన్నా వాళ్ళు బాగా డైట్ అనేది చూసుకుంటూ ఉండాలి. అంటే చల్లటి వస్తువులు పెట్టకపోవడము, కేక్స్, చాక్లెట్స్ అటువంటివి పెట్టినా కూడా నార్మల్ టెంపరేచర్లో పెట్టడము. Because పిల్లల్ని కంట్రోల్ చేయడం ఆల్ the time అనేది పాసిబుల్ కాదు. ఏదో ఒక టైంలో ఇవ్వడం అనేది మనకి తప్పని విషయం. అలాంటివి ఇచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా కొంచెం తగు జాగ్రత్తలు, అంటే అది తిన్నాడు కాబట్టి ఇమీడియట్గా కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు ఒక 2-3 డేస్ పాటు ఇస్తూ ఉండడము. అట్లాగే అవి తీసుకున్న తర్వాత కూడా ఈ ఉప్పు పసుపు మన గోరువెచ్చటి నీళ్ళలో వేసేసి గర్గిలింగ్ చేసి వదిలేస్తూ బయటికి తీసేయమని చెప్పడము. ఇటువంటివన్నీ మనం చేయడం ద్వారా కూడా ఏమవుతుందంటే ఒకవేళ వాళ్ళు తిన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఒకవేళ తిన్నా కూడా దానికి స్పెసిఫిక్ మెడిసిన్స్ అనేవి హోమియోలో ఉంటాయి. అవి వేయడం ద్వారా తీవ్రత ఎక్కువ ఉండదు, ఇన్ఫెక్షన్ యొక్క ఎక్కువ రోజులతో సఫర్ అవుతూ ఉండరు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా ఎడినాయిడ్స్ కానీ టాన్సిలైటిస్ కానీ అది సఫర్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే ఒక వారాల తరబడి సఫర్ అవుతూ ఉంటారు. ఈ మెడిసిన్స్ వేయడం ద్వారా ఏమవుతుందంటే అక్యూట్ ఫేజ్లో చాలా ఫాస్ట్గా వితిన్ 2-3 డేస్లోనే మొత్తం పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ చేయడం ద్వారా మనకి పిల్లల్లో గురక సమస్యలు ఈ ఏ కండిషన్ ఉన్నా కూడా రూట్ కాజ్ అనేది తీసేస్తాం కాబట్టి వైద్యం చాలా ఈజీ అవుతుంది. పిల్లల్లో ఎదుగుదల కూడా చాలా బాగా చూస్తాం. వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.